హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నువ్వులు, పల్లీలు, ఇంకా మిరపకాయలు, ఉప్పు.
పల్లీలు, మిరపకాయలు,
ఇంకా అవి మిరపకాయలు దోసకాయ పచ్చడి చేస్తారు ఫ్రెండ్స్, చూడండి.
దోసకాయ పచ్చడి.
మా మమ్మీ దోసకాయలు కట్ చేస్తుంది. అలా ఇప్పుడు ఇలా ఉప్పు వేయాలి. ఉప్పు తర్వాత మిరపకాయలు వేసి బాగా దంచాలి. దంచుతుంది
అది దంచినాక ఎత్తు ఎత్తి దంచాలి అడుగు అంత మీద కట్టెల పట్టు.
మొత్తం మెత్తగా దంచాలి. దంచినాక లెక్క. ఇది వచ్చేసి దోసకాయ పచ్చడి తయారు చేస్తున్నాం. మొత్తం దంచేసిరు అన్నీ దంచి ఇప్పుడు ఈ దోసకాయలు అలా వేయాలన్నమాట.
కొన్ని కొన్ని దంచు దంచుతున్నా దంచుతున్నా.
మొత్తం అన్నీ వేసి బాగా దంచాలి.
ఎక్కువ దంచద్దు సార్.
ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ దంచేసిరు. ఇప్పుడు దోసకాయ దంచుతారు చూడండి, మెత్తగా దంచాలి ఈ రెండు.
దంచకుంటే ఎట్లుందిగా? ఏ మెత్తగానా? పోయి నువ్వు పోయి ఏరి ఎట్లుందిరా?
మా ముక్కలు తింటావు మమ్మీ దోసకాయ కూర?
ఏ అట్లుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. కట్ట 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 కట్ట.
ఓ ఊళ్ళల్లో అయితే పొలం
పచ్చిమిరపకాయలు ఈ దోసకాయ కలిపి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి దంచితే అయిపోతుంది కట్ట. తక్కువ అయింది ఫ్రెండ్స్. మా అమ్మ టేస్ట్ చేసి ఉప్పు తక్కువ అయిందంట, మళ్ళీ వేసి మళ్ళీ దంచుతుంది. చెప్పు.
పోపు దినుసులు
పోపు దినుసు.
ఒకటి రూపాయలు లేవా? ఒకటి మీద ఆడున్నాయా? లేవు.
నెక్స్ట్ కరివేపాకు,
వేసిన
కరివేపాకు.
పసుపు
నెక్స్ట్ పసుపు మిక్స్ చేయాలి. అయిపోయింది దోసకాయ పచ్చడి కంప్లీట్. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ టేస్టీ దోసకాయ పచ్చడి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మా మదర్ చేసింది.
ఇందాక వస్తే.
Bye friends, bye bye. Please subscribe my channel friends. చూస్తారు కానీ ఎవరు